Welcome to VVW news. 4 నుండి 7వ తేదీ వరకు విశాఖ లో ప్రకృతి పంటల మేళా, ఆంధ్రా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్ లో మేళా.
4 నుండి 7వ తేదీ వరకు విశాఖ లో ప్రకృతి పంటల మేళా, ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో మేళా. జలగం కుమారస్వామి, జాతీయ కార్యదర్శి, భారతీయ కిసాన్ సంఘ్. డిసెంబర్ నెలలో 4వ తేదీ నుండి 7 వరకు విశాఖ లో ప్రకృతి పంటల మేళాను జయప్రదం చేయండి అని భారతీయ కిసాన్ సంఘం జాతీయ కార్యదర్శి జలగం కుమారస్వామి పిలుపునిచ్చారు. ఈ మేరకు విశాఖపట్నంలోని శివాజీ పార్క్లో మిద్దె తోటల ప్రకృతి రైతుల వనమాలి, సిటీజీ గ్రూపుల ముఖ్య నిర్వాహకులు అరవల అరుణ, మల్ల సరిత, నాదెళ్ల జ్యోతిల నేతృత్వంలో శివాజీ పార్కులు నిర్వహించిన వన మహోత్సవంలో ఆర్గానిక్ మేళా గోడ పత్రికను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో మేళా నిర్వహిస్తున్నామని, దీనిని జయప్రదం చేయడంలో మిద్దె తోటల ప్రకృతి రైతుల పాత్ర ప్రధానమైనదని వివరించారు. ఈ గో ఆధారిత ప్రకృతి రైతుల పంటల ఆరవ మేళాను జయప్రదం చేయడం మన బాధ్యత అన్నారు. మనందరం కలిసి ఆర్గానిక్ మేళాను జయప్రదం చేయాలని కోరారు. ప్రతి ఒక్కరూ ప్రకృతి ఆధారంగా పండిన ఆహారం భుజించి ఆరోగ్యంగా జీవించుదామన్నారు. ఈ కార్యక్రమంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, ప్రకృతి రైతు Rishi, green climate team NGO వ్యవస్థాపక కార్యదర్శి JV Ratnam, Vanamali CTG, Vizag gardeners society, మన కూరగాయల తోట తదితర ప్రకృతి ఆధారంగా పంటలు పండించే మిద్దె తోటల రైతులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం, విజయనగరం ఇక్కడ కూడా ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం పిలుస్తాం. వీళ్ళందరినీ పిలవటమే కాదు, కొంతమందిని గుర్తిస్తాం కూడా. మనం గుర్తించడం అంటే అందరూ అనుకుంటారు అవార్డు అవార్డు. రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అవార్డుని మీరు అడిగితే ఇవ్వటం కాదు, చూసొచ్చి ఇవ్వటం అనేది ప్రధానమైనది. నాకు అవార్డు ఇవ్వండి అంటే ఇస్తేనే చేస్తుంది కాదు. కాబట్టి మేమే కొంతమందిని కూడా ఈ సంవత్సరం కొంతమంది సెలెక్ట్ చేస్తాం, అటు రాబోయే సంవత్సరం కొంతమంది సెలెక్ట్ చేస్తారు, ఇటు నడుస్తూ ఉంటుంది. కాబట్టి మనం కూడా రాబోయే రోజుల్లో అవార్డు తీసుకోవాలి. మన పిల్లలు కూడా, మన మనవడు మన మనవరాలు కూడా, మా అమ్మమ్మ కూడా ఈ యొక్క మిద్దె తోట చేసింది, నాకు అవార్డు వచ్చింది చెప్పుకోవాలి. చెప్పుకోవాలంటే రెండు రకాల విషయాలు, దానికోసం మనం చేయాల్సిన అవసరం లేదు. మన ఆరోగ్యం బాగుండాలి, మన పిల్లల యొక్క మనవడు మనవరాల యొక్క ఆరోగ్యం బాగుండాలంటే కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేనటువంటి కూరగాయలు తిన్నట్టయితే మంచిది ఆరోగ్యానికి. కాబట్టి అందుకోసం ఈ పని మనం చేస్తున్నాం. రెండు రకాల విషయాలు, ఒకటి ఆరోగ్యము, దాంట్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే మనము కూడా ఇంతకుముందు వంట చేయాలంటే వంగేవాళ్ళము, కూర్చునేవాళ్ళము, రకరకాలు చేసేవాళ్ళము. ఏం చేయట్లేదు. మేము చేయని కారణంగానే అందుకనే మిద్దె తోటలు పెట్టినట్లయితే మనం వెళ్ళి పని చేస్తాం పైన.
ఈ మధ్య మీరు అందరూ చూస్తుంటారు, ప్రెగ్నెన్సీ చికిత్సలో ఆపరేషనే అవుతుంది. ఆపరేషన్ అవ్వాల్సిన అవసరమే వచ్చింది అంటే మన శరీరంగా కష్టపడని కారణంగానే ఈ కూర్చోవటము, లేయటము, వంగటము, లేయటం అని లేదు. వంట చేసేవాడు ఉంటే వంట చేసేవాడు కదా, ఇప్పుడు లేదు కదా, బట్ సమస్య లేదు. ఈ సమస్య కారణంగానే ఇవన్నీ ఆపరేషన్ అనేది వస్తుంది. కాబట్టి దీనికోసమనే మిద్దె తోటని మీ అందరూ అదృష్టం. ఎందుకంటే మీ అందరూ ఆరోగ్యం బాగుండేదాని కోసం, మీ బంధువుల ఆరోగ్యం బాగుండేదాని కోసం మీరందరూ చేస్తున్న పని చాలా మంచి పని. కాబట్టి ఈ పని ఇంకా ముందుకు తీసుకెళ్లే దాంట్లో మీరందరూ ఉండాలి. మన ఆరోగ్యం ఒకటే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలి. అప్పుడే మనకి అవార్డు వచ్చింది. సీతమ్మ గారు అన్నం పెట్టారు. ఈ రోజుకి సీతమ్మ గారు చెప్పుకుంటున్నాం, డొక్కా సీతమ్మ గారు గుర్తు పెట్టుకోండి. అందరి పేర్లు చెప్పుకోవట్లే. ఈ మధ్య చాలా మంది అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు భోజనాలు పెడుతుంటారు. ఎందుకు చెప్పు? డొక్కా సీతమ్మ గారు ఏం చెప్పారంటే